కదా, కళ్ళు లేక అడుక్కుంటుంటే, అంతేనా, భిక్ష వెతుక్కుంటుంటే ఏ పెద్ద మనిషి రాలేదు, ఏ పెద్ద మనిషి రాలేదు, ఏ ధర్మశాస్త్రోపదేశకుడు రాలేదు, ఏ మతోన్మాది రాలేదు. అడుక్కుంటుంటే ఒక రూపాయి వేసారో లేదో కూడా తెలియదు. పాపం వీడి పరిస్థితి ఎలాగైపోయింది ఏంటో తెలియదు అన్న ఆలోచన లేదు, అర్థమైందా? అన్న ఆలోచన లేదు. కానీ యేసుక్రీస్తు దగ్గరికి ఇతను వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే చూపు వచ్చిందో డిస్కషన్ వస్తుందండి. పోన్లే యేసుక్రీస్తు వారు స్వస్థపరిచాడు కదా అని అనుకోవట్లేదంట అక్కడ. ఇది వాడు కదా, వీడు కదా, వీడు కదా, వీడు చూపులేనాడు కదా, భిక్షం వెతుకుని వీడు కదా, డిస్కషన్ ఎలాగ వస్తుందో చూడండి. అప్పుడు వరకు అడుక్కున్నాడు, ఇది ఏదో రకంగా పైకి తీసుకురావాలి, కళ్ళు లేక అడుక్కున్నాడు, ఇతను సహాయం చేద్దాం అన్న మనిషి ఎవరు లేడండి.